కర్నూలు జిల్లా yemmiganur మండలం Gudikalలో సంక్రాంతి సందర్భంగా ఏర్పాటు చేసిన అంతర్రాష్ట్ర గిరక బండి లాగు పోటీలు పాల్గొన్న మాజీ వీరశైవ లింగాయత్ కార్పొరేషన్ చైర్మన్ rudragoud. పోటీల్లో పాల్గొన్న 17 జతల వృషభాలు, భారీగా తరలివచ్చిన రైతులు. కర్నూలు జిల్లా yemmiganur మండలం Gudikal గ్రామంలో సంక్రాంతి పండగ సంబరాలు అంబరాన్ని అంటాయి. సంక్రాంతి సందర్భంగా గ్రామంలో మూడవసారి అంతర్రాష్ట్ర గిరక బండి లాగు పోటీలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ రాష్ట్ర వీర లింగాయత్ కార్పొరేషన్ చైర్మన్ rudragoud పాల్గొన్నారు. ఈ పోటీలు సందర్భంగా వివిధ రాష్ట్రాల ప్రాంతాల నుండి ఎద్దులు Gudikal గ్రామానికి భారీగా చేరుకున్నాయి. సుమారు 17 జతల ఎద్దులు పాల్గొనగా ఈ పోటీలు ఒక్కరోజు పాటు నిర్వహిస్తున్నట్టు నిర్వాహకులు తెలిపారు. అనంతరం rudragoud మాట్లాడుతూ రైతన్నలకు వ్యవసాయ పనుల్లో చేదోడు వాదోడుగా ఉండే ఎద్దులు ప్రాముఖ్యతను తెలిపేందుకే ఇటువంటి పోటీలు ఉపయోగపడుతున్నాయన్నారు. ఈ కార్యక్రమంలో రైతులు, గ్రామస్తులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
పెంచాలా, వేగం పెంచాలి మిత్రమా.